మీకు కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు క్రిస్టా ఉంది చూడండి. ఈ vehicle two thousand sixteen model vehicle ఇది. Two thousand sixteen model, one lakh fifty thousand kilometer ride అయింది. మీకు జస్ట్ పదమూడు లక్షల యాభై వేల రూపాయల్లో ఇది మీకు శ్రీ కార్స్లో దొరుకుతుంది. ఇంకా మీకు ఈ వెహికల్ పైన ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి, వచ్చి కస్టమర్తో డైరెక్ట్గా మాట్లాడుకుంటే ప్రైస్ అంది నెగోషియేషన్ అవుతుంది. ఖాళీ మన ఆఫీస్ ఛార్జెస్ ఉంటాయి, ప్లస్ జిఎస్టీ ఉంటుంది. అదేవిధంగా ఇంకా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తా చూడండి. ఇట్లా మీకు ఇట్లా స్విఫ్ట్ డిజైర్ ఉంది చూడండి. Two thousand sixteen model Swift Dzire, sixteen model, V D I optional, two air bags with A B S వస్తుంది. మీకు ఇది customer expecting price five point two, price అంది తగ్గుతుంది. కస్టమర్ కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ అంది నెగోషియేషన్ అవుతుంటుంది. ఇక్కడ మెయిన్ ఎట్లా అంటే మేజర్ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే మన దగ్గర పెట్టుకోం. టచ్అప్స్ అనేది కామన్, బంపర్ కానీ just back side bumper, doors ఇవి టచ్అప్స్ అవుతాయి. కొన్నిసార్లు డోర్ రీప్లేస్మెంట్ అట్లా వెహికల్స్ కూడా ఉంటాయి. మేజర్ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే, ఫ్లడెడ్ వెహికల్స్ అయితే మన దగ్గర పెట్టుకోం. మీకు ఇంకేమైనా డౌట్ ఉందనుకోండి, మన డ్రైవర్ ఉంటాడు. డైరెక్ట్గా అంది మీకు షోరూంలో కానీ మీకు తెలిసిన మెకానిక్ దగ్గరికి కానీ మా వెహికల్ ఇచ్చి పంపిస్తాను. మీరు చెక్ చేయించుకొని వెహికల్ మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తా చూడండి, లేటెస్ట్ వెహికల్స్. మీకు ఒక మంచి వెహికల్ చూపిస్తా చూడండి. Two thousand twenty three model, just eleven thousand kilometer drive, fear plus Tata Nexon vehicle మనం చూస్తున్నాం. ఇది కొత్త వెహికల్ అయితే మీకు near about eighteen lakhs sixty thousand ఉంది, ఆన్ రోడ్ ప్రైస్ ఉంది. కానీ మన దగ్గర పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ అయింది డిస్కౌంట్లో ఉంటుంది. కస్టమర్ వెహికల్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. అదేవిధంగా అల్కైజర్ చూస్తున్నారు మీరు, two thousand twenty two model, just twenty eight thousand kilometer drive అయింది. Customer expecting seventeen lakhs fifty thousand ఉంది. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ అంది నెగోషియేషన్ అవుతుంది. ఇవన్నీ చాలా తక్కువ తిరిగినాయి, twenty two thousand kilometer drive. ఇట్లా X U V five hundred W ten manual diesel vehicle మీరు చూస్తున్నారు. ఇది ఇది మీకు కస్టమర్ మీకు ఇది ఫిక్స్డ్ ప్రైస్. ఇది సెవెన్ ల్యాక్స్ నైంటీ నైన్ థౌసండ్లో శ్రీ కార్స్లో మీకు దొరుకుతుంది vehicle. Seven lakhs ninety nine thousand, two thousand sixteen model W ten X U V five hundred డీజిల్లో ఉంది. అదేవిధంగా మన దగ్గర గ్లాంజా ఉంది చూడండి, two thousand twenty model Glanza. ఈ వెహికల్ కూడా మీకు డిస్కౌంట్లో వస్తుందండి. సిక్స్ ల్యాక్స్ లోపల వచ్చేస్తుంది వెహికల్. మీరు మార్కెట్లో కూడా కంపారిజన్ చేసుకోవచ్చు, అక్కడ ఇక్కడ చూడొచ్చు. Two thousand twenty model V Glanza మీకు సిక్స్ ల్యాక్స్ లోపల దొరుకుతుంది. కస్టమర్తో మాట్లాడుకుంటే జస్ట్ నెగోషియేషన్ ఉంటుంది. Customer expecting price six plus ఉంది, మాట్లాడుకుంటే ప్రైస్ అనేది తక్కువలో వస్తుంది. అదేవిధంగా మన దగ్గర మర్సిడీస్ బెంజ్ ఉంది చూడండి, Two thousand eighteen model Mercedes Benz ఉంది. ఇంకా అదేవిధంగా రేంజ్ రోవర్ ఉంది, ఇంకొక మర్సిడీస్ బెంజ్ ఉంది, ఆడి ఉంది, బిఎండబ్ల్యూ, అట్లా ప్రీమియం వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటుంటాయి. మీరు ఒక్కసారి Nagole metro station pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది. ఇంకా మోర్ డీటెయిల్స్కి వస్తేప్పటికీ మన సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి. శ్రీకార్స్కి సోషల్ మీడియా కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ డీటెయిల్స్ అంది, మోర్ అప్డేట్స్ అంది మీరు చూడొచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.